ప్రహ్లాదుడు భగవంతుడగు విష్ణువునకు భక్తుడు. అతడు పరోపకార రహస్యమెరుగును. చేతులు జోడించి భగవతి జగదంబికను స్తుతింపసాగెను. పూలమాలయందు సర్పభ్రాంతి కలుగునట్లు ఆ తల్లియందు చరాచర జగము భాసించుచున్నది. సర్వాధిష్టాన స్వరూపిణియును హ్రీంబీజ స్వరూపిణికి ప్రణమిల్లుచున్నాను. తల్లి, స్థావర జంగమాత్మకమయమగు ఈ సృష్టి అంతయు నీ వలననే రూపుదిద్దుకొనుచున్నది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నామమాత్రపు కర్తలే, వారు నిమిత్తమాత్రులు. వారిని కూడా నీవే సృష్టించెదవు. దేవీ, నీకు వందనములు. మహామాయ, నీవు సకల జగత్తునకు జననివని పిలువబడుదువు. దేవతలను దానవులను కూడా నీవే సృజించితివి. నీ ఈ కార్యమునందు భేదమెట్లుండును? మా యందును దేవతల యందును భేదభావముంచుట సముచితమెట్లగును? మాత, దానవులెట్టి వారైనను కావచ్చును, కాని వారు కూడా నీ పుత్రులే కదా. పురాణములలో నీవు విశ్వజననిగా కొనియాడబడుదువు కదా. మావలనే దేవతలు కూడా స్వార్థపరులే కదా. మాయందును వారియందును భేదమేమియునూ లేదు. మోహవశమున భేదమనున్నది జ్యోతితమగుచున్నది. దేవేశ్వరి, స్త్రీ పురుషులు విషయభోగములందు నిరంతరము ఆసక్తులై ఉన్నట్లే దేవతలు కూడా తమ పరివారముల మీద తత్పరులై ఉన్నారు. అట్టి ఎడల దేవదానవుల యందు భేదమేమి ఉన్నది? వారు కూడా కశ్యపుని సంతానమే. మేమును ఆయన వలననే జన్మించితిమి. తల్లి, అట్టి స్థితిలో నీకు మా ఎడల ద్వేషమిట్లు ప్రాదుర్భవించెను. తల్లి, సమస్త సృష్టి నీ వలననే జరిగినది. అట్టి ఎడ భేదభావము నంచుకొనుట నీ శోభనీయము కాదు. నీవు దేవతల ఎడల దానవుల ఎడల సమభావముతో వ్యవహరింపవలెను. గుణములతో సంబంధముండిన కారణముననే సకల దేవదానవుల ఉత్పత్తి జరిగినది. గుణములకు నిలయులై దేహధారులైన దేవతలు నీకెందుకు ప్రియమైన వారగుచున్నారు? మేము అప్రియులమెందుకగుచున్నాము? కామ క్రోధ లోభములు సదా సమస్త ప్రాణులయందు విద్యమానములై ఉండును. కనుక ఏ వ్యక్తియును విరోధి కాడని రుజువుపరచబడును. మాకును దేవతలకును మధ్య నీకున్న ఈ విరోధము కల్పితమనియే మేమనుకొనుచున్నాము. నిశ్చితముగా నీవు భేదమును కలిగించి యుద్ధమును చూడగోరుచున్నావు. లేకపోయినచో పాపరహిత సోదరులలో ఈ విరోధం ఎందుకుండును? చాముండా, మా సంగ్రామమును చూచు కోరిక లేనిచే ఈ విషయమెట్లు సంభవించును? మా సంగ్రామమును చూచు కోరిక లేనిచో ఈ విషయమెట్లు సంభవించును? దేవి, నీవు ధర్మరహస్యము ఎరిగిన దానివి. ధర్మము, ఇంద్రుడు అందరూ మాకు తెలిసిన వారే. కాని విషయభోగాసక్తితో మేము సదా పోట్లాడుకొనుచుందుము. అంబిక, నీవు తప్ప ఇంకెవరునూ ఈ సృష్టి యందు ఏకైక శాసకులు లేరు. సకల దానవులము నిన్ను శరణుజొచ్చితిమి. పరిత్యజించినను రక్షించినను నీవే మా దిక్కు.
అప్పుడు శ్రీదేవి ఇట్లనెను: దానవులారా, మీరందరూ నిర్భయులై కోపమును వీడి పాతాళమునకు వెళ్ళిపొండు. అచట నివసించుటకు తగిన ఏర్పాట్లు చేసుకొనుడు. ఇప్పుడు ఇంకనూ సమయమునకై మీరు నిరీక్షింపవలెను. ఆ కాలమే మంచి చెడులకు కారణము. శ్రేష్టమైన వైరాగ్యము హృదయమునందు జాగృతమైన వానికి అన్ని సమయములలో సర్వత్రా సుఖమే ప్రాప్తించును. లోభి అయిన వానికి త్రిలోక రాజ్యాధిపత్యము ప్రాప్తించినను సుఖము లభింపదు. సత్యయుగమునందు కూడా అనేక కోరికలు కలిగిన వారు ఫలములను సుఖములను సంపూర్ణముగా అనుభవించలేకపోయిరి. కనుక మీరిప్పుడే పృథివిని వదిలి పాతాళమునకు వెళ్ళుటకు ఏర్పాట్లను చేసుకొనుడు. మీరందరూ నిర్దోషులే. నా ఆజ్ఞను పాటించి దానికనుగుణముగా ఆచరింపుడు. భగవతి వచనములను విని దైత్యులు ఆమె ఆజ్ఞను శిరసావహించిరి. ఆ తల్లి చరణములకు ప్రణమిల్లి పాతాళమునకు వెళ్ళుటకు సిద్ధమైరి. వారి రక్షణ భారమును ఆ తల్లి వహించెను. తదుపరి భగవతి అంతర్ధానమయ్యను. దేవతలు కూడా తమ లోకములకు వెళ్ళిపోయిరి. ఆ సమయమున దేవదానవులందరూ వైరభావమును పరిత్యజించిరి. వారు సుఖముగా కాలము గడుపసాగిరి. పరమపావనమైన ఈ ఉపాఖ్యానమును ప్రవచించువారును వినువారును గొప్ప భాగ్యశాలురు. వారి సకల దుఃఖములు తొలగిపోవును. పరమపదమునకు అధికారులగుదురు.